Sir, Vijayawada నడిబొడ్డున అంబేద్కర్ విగ్రహం అయితే పెట్టడం జరిగింది. అయితే దానికి సంబంధించి కూడా పెద్ద ఎత్తున అంబేద్కర్ గారి విగ్రహం నిర్మా నిర్మాణంలో కూడా పెద్ద అవకతవకలు జరిగాయి. ఇందులో కూడా పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. తెలంగాణలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి చాలా తక్కువ వ్యయం డబ్బులు ఖర్చు అయింది. ఇక్కడ మాత్రం చాలా ఎక్కువ డబ్బులు అయ్యాయి. ఇదంతా కూడా దోపిడీ జరిగింది అనేసి అయితే టీడీపీ వాళ్ళు అంటున్నారు.
సార్, ఇక్కడ పద్దెనిమిది ఎకరాల్లో రాజస్థాన్ నుంచి రాయి తెప్పించి కట్టించారండి. చంద్రబాబు గారు అదే ఐస్ ఫ్యాక్టరీ దగ్గర ఒక బిళ్ళ పెట్టాడు, చిన్న బిళ్ళ, అది పది కోట్లు అన్నాడండి. పది కోట్లు. అసెంబ్లీ వచ్చేసి ఎంతండి? నేను ఇప్పుడు స్క్వేర్ ఫీట్, నేను నేను రియల్ ఎస్టేట్ సార్, నేను బిల్డర్గా చేస్తాను, ప్లస్ ప్లాట్లు చేస్తాను. ఇవాళ స్క్వేర్ ఫీట్ మన సైట్ డెవలప్మెంట్ తీసిన ఎంత అవుద్దండి? నాలుగు వేలు, ఐదు రెండు వేల రూపాయలేమో మన కన్స్ట్రక్షన్ అవుద్దండి. మనం డెవలప్మెంట్ తీసినందుకు రెండు వేలు నాలుగు వేల రూపాయలు అవుద్ది. నువ్వు స్క్వేర్ ఫీట్ ఎంతకి ఇచ్చావండి అక్కడ అసెంబ్లీలో? పదకొండు వేల రూపాయలకి ఇచ్చావు, దోసుకున్నావు. మన పార్లమెంట్ భవనం ఎంత అయిందండి? ఆరు వందల కోట్లు కట్టాడు మోడీ గారు, ఆరు వందల కోట్లు కట్టాడు. ఇక్కడ ఇది పద్దెనిమిది ఎకరాల్లో పాలరాతితోటి చక్కగా నీట్గా రాజస్థాన్ రాయి పెట్టి నాలుగు వందల కోట్లే ఖర్చు పెట్టింది ఇక్కడ. అదే చంద్రబాబు అయితే నలభై వేల కోట్లు వేస్తాడు సార్ బిల్లు చంద్రబాబు అయితే. ఎందుకు జరుగుతుందండి అవినీతి? అది చూసి చెప్పండి సార్, ఒకసారి కన్స్ట్రక్షన్ చూసి చెప్పండి. అక్కడ కేసీఆర్ గారు ఎకరం రెండు ఎకరాలు కట్టించుంటాడు. ఇక్కడ పద్దెనిమిది ఎకరాల్లో ఒక మ్యూజియం కట్టాడు, ఒక లైబ్రరీ కట్టాడు, ఒక రెండు ఫంక్షన్ హాల్స్ కట్టాడు చాలా చక్కగా. ఎందుకంటే ఉందాతనంగా అందంగా ఉంది సార్. ఎక్కడ అది అవినీతి తప్పండి, ఆ మాటలు మాడకూడదు. ఎవరన్నా రండి, చర్చకి రండి. ఇక్కడ ఎంత ఖర్చు పెట్టాడు, అసలు ఎంత ఖర్చు అవుద్ది, లేబర్కి ఎంత ఖర్చు అవుద్ది, ఆ మెటీరియల్ ఏంటి, నాలుగు వందల స్టీల్ మన స్టీలు స్టీలు వాడారు, మెట్రిక్ టన్నులు స్టీలు వాడారు, కాంస్య విగ్రహం అది. ఇవన్నీ చూసి మాట్లాడలేదు. ఎందుకంటే అంబేద్కర్ గారి గురించి అసలు జగన్ గారి కంటే ఎవరండి? అంబేద్కర్ గారు నిజమైన వారసుడు జగన్ గారే. చంద్రబాబు ఎలా అవుతాడు సార్? నువ్వు అంబేద్కర్ గారి బొమ్మ కట్టిస్తా అని చెప్పావు, ఎప్పుడైనా కట్టించావా? అసలు మాట ఎప్పుడైనా ఎక్కడైనా మాట అంటాం, శంకుస్థాపన చేయడం, పక్కకు పోవటం. జగన్మోహన్ రెడ్డి మూడు సంవత్సరాలు సార్, త్రీ ఇయర్స్లో ఇవాళ ఇండియాకే ఇండియాలో గొప్ప ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ చాలా గొప్ప గర్వకారణంగా చెప్పుకుంటారు సార్. ఎందుకంటే ఒక మంచి సెంటర్గా తయారవుతుంది సార్, మంచి పేరు vijayawadaకే మంచి పేరు వస్తుంది. ఎందుకంటే ఆ విగ్రహం చూస్తుంటే, బొమ్మ చూస్తుంటే, ఎందుకంటే మన రాజ్యాంగ నిర్మాత సార్ ఆయన. ఎందుకంటే మన ఇండియా మొత్తానికి కూడా అనగా అణగారిన వర్గాలకు కానీ పేదలకు కానీ మరి అందరు కూడా చాలా మంచి చేసి ఉన్నాడు కాబట్టి ఆయన విగ్రహం అక్కడ స్థాపించారండి. అవినీతి అనేది తప్పండి. ఎందుకంటే నాలుగు వందల కోట్లు ఖర్చు జెన్యులు చేశారు సార్ ఆయన. నువ్వు ఎంత తీసుకున్నా, నువ్వెంత అసలు అసెంబ్లీకి ఎన్ని ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టావు? అరే నువ్వు తాత్కాలిక రాజధానికి నాలుగు వందల కోట్లు బూడిదలో పోసావుగా, గోదావరి పుష్కరాలకు మూడు వేల కోట్లు బూడిదలో పోసావుగా, ఇరవై తొమ్మిది మంది చంపావు నువ్వు. ఏం మాట్లాడుతున్నారండి? ఈ మాటలు తప్పండి, ఎన్ని తప్పు. అది
అంటే ఈ ఏదైతే అంబేద్కర్ విగ్రహం పెట్టారో ఇది కూడా కేవలం దళితుల ఓట్ల కోసమే, ఓటు బ్యాంక్ కోసమే ఈ విధంగా ఏర్పాటు చేశారని చాలామంది చెప్తున్నారు.
నువ్వు ప్రకటించి నువ్వు నువ్వు అక్కడ నీరుకొండ కొండ మీద కడుతున్నాక నువ్వే నువ్వే నువ్వు ఓట్లు కోసమేనా? ఆయన ఆయన భారత రాజ్యాంగ రాజ్యాంగ నిర్మాత అండి. ఆయన మనం స్మరించుకోవాలి. వాళ్ళ మోడీ గారు రామాలయం కట్టిస్తున్నాడు అక్కడ అయోధ్యలో. అది మనం ఎందుకంటే అది ఎప్పటి నుంచి వచ్చేది పురాతన, ఎందుకంటే ఇప్పుడు కాదు కదా, ఐదు వందల ఏళ్ళ నుంచి ఉంది. అలాగే ఏంటి మనకి మన దేశానికి రాజ్యాంగ రాజ్యాంగం రచించిన వ్యక్తి ఆయన. రాజ్యాంగం రచించి ఇగో ఇలా ఉండాలి, ఇలా నడుచుకోవాలని చెప్పిన వ్యక్తి ఆయన. మనం అందరూ స్మరించుకుంటున్నాం. మరి నువ్వెందుకు మరి ఫోటో దండ వేయటం ఎందుకు మరి నువ్వు ఇంకా అంబేద్కర్ జయంతి రోజు వర్ధంతి రోజు ఫోటో దండ వేయటం ఎందుకు ఇంకా? అంతేగాని ఎన్ని రాజకీయాలండి ఆ మాటలో. ఇప్పుడు అంబేద్కర్ ఇప్పుడు రాజకీయాలు ఏంటంటే నాకు అర్థం కాదు. ఆయన మూడు సంవత్సరాల క్రితం స్టేట్మెంట్ ఇచ్చాడు, కట్టించాడు, సరిపోయింది. అంతే తప్పితే ఇప్పుడు ఎందుకంటే వాళ్ళందరూ గొప్పగా చెప్పుకుంటారు, ఎందుకంటే మా అంబేద్కర్ గారు అని.
అంటే దళితులందరూ కూడా చంద్రబాబు వైపు ఉన్నారు, దళితుల పక్షపాతి చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి దళిత వ్యతిరేకి అనేసి అయితే అంటున్నారు.
చంద్రబాబు గారు ఏం చెప్పారండి? దళితులు ఎవరైనా పుట్టాలని కోరుకుంటారనే మాట అన్నాడు కదా, ఎలా మర్చిపోతారు సార్? దళితుల్లో ఎవరైనా పుట్టాలని కోరుకుంటారా అనే మాట మాట్లాడిన వ్యక్తి వాళ్ళు మాట్లాడేది ఎట్టండి? ఆయనకి మైండ్ పోయింది సార్, మైండ్ పని చేయట్లేదు, ఆయన వయసు అయిపోయింది. దళితులకు ఎందుకు వ్యతిరేకత అండి? ఎస్సీ ఇప్పుడు ఎంత చేశాడు సార్ దళితులకి ఇవాళ రా జగన్మోహన్ రెడ్డి గారు? రేపు గెలవమని చూద్దాం, ఇరవై తొమ్మిది కాన్స్టిట్యూన్సీలు ఉన్నాయి రిజర్వేషన్ రిజర్వేషన్ కాన్స్టిట్యూన్సీలు, ఒక సీటు గెలవమని చూద్దాం, చంద్రబాబు టీడీపీ వాళ్ళని గెలవమని చూద్దాం. దళితులకి దళితులకి కాదు, దళితులకి ఏంటి, బీసీలకి ఏంటి, ఓసీలకి మేలు చేసిన వ్యక్తి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. పర్ఫెక్ట్ పరిపాలన, పర్ఫెక్ట్ పరిపాలన. ఐదు సంవ నాలుగున్నర ఐదు సంవత్సరాల్లో పేద ప్రజలకి, అణగారిన వర్గాలకి అండగా నిలబడి సంక్షేమ పథకాలు అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అది
అంటే దళితులపై ఒక విగ్రహం పెడితే సరిపోదు, దళితులపైన ఈ ఐదేళ్ళలో జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున దళితులపైన దాడులు జరిగాయి, అవేవి కూడా ప్రజలు దళితులు మర్చిపోరని చెప్తున్నారు.
టీడీపీ గవర్నమెంట్ దాడులు జరిగినాయండి. టీడీపీ గవర్నమెంట్ దాడులు జరిగి దళితుల మీద, దళితులు అసలు దళితులే ముందు పెట్టి నడుస్తున్నాడు సార్ జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ దళితుల్ని బీసీలు ముందు పెట్టి నడుస్తున్నాడు. ఎన్ని పదవులు ఇచ్చారు సార్ దళితులకి ఇవాళ? ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చాడా? బీసీల్లో, ఎస్సీల్లో, ఎస్టీల్లో, పార్టీ పదవుల్లో, అది అనఫిషియల్ పోస్టులో కూడా ఇచ్చాడు కదా సార్. ఎక్కడ మాట్లాడడానికి పద్ధతి ఉండాలండి. దళితులు ఎవరు చెప్పమంటే ముందుకొచ్చి ఒక్కరిని పది మంది వచ్చి మాకు అన్యాయం చేశాడయ్యా చంద్ర జగన్మోహన్ రెడ్డిని చెప్పమని చెప్పండి. దళితులు ఏమన్నారు? మా సొంత బిడ్డ జగన్మోహన్ రెడ్డి, మా మేనల్లుడు, మా కొడుకుని మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఆయన చేసిన మంచి పనుల వల్ల. వీళ్ళు మాట్లాడిన రాజకీయాలండి ఫేక్ అండి ఇవన్నీ. రేపు ఎందుకంటే వాళ్ళ కర్మ అంతే, ఇరవై నాలుగులో చెప్తారు జనాలు.
జగన్మోహన్ రెడ్డి కుల రాజకీయాలు చేస్తున్నాడు, ఓట్ల కోసం కులాల మధ్య చిచ్చు పెడుతున్నాడు అని చెప్పేసి అయితే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు చెప్తున్నారు.
దాని పేటెంట్ హక్కు చంద్రబాబుకి వచ్చండి. కుల రాజకీయాలు చేయాలన్నా, మత రాజకీయాలు చేయాలన్నా, కుటుంబ రాజకీయాలు చేయాలన్నా, అన్నద అన్నా చెల్లెళ్ళ గొడవలు పెట్టాలన్నా పేటెంట్ హక్కు ఎవరికంటే ఓన్లీ జస్ట్ చంద్రబాబు. సొంత తమ్ముడికి వెన్నుపోటు పొడిచాడయ్యా, సొంత సడ్డుగుడికి పొడిచాడు, సొంత మరదలకు పొడిచాడు, సొంత వదినకు పొడిచాడు, ఎన్టీఆర్ గారికి పొడిచాడు, పవన్ కళ్యాణ్ గారు కూడా గురి కాబోతున్నాడు, అలాగే మా షర్మిల అక్క కూడా గురి కాబోతుంది. ఆ పేటెంట్ హక్కు ఓన్లీ చంద్రబాబు గారికి ఇవ్వాలి అంతే. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ప్రజల మనిషి అండి, ఆయనకి అవసరంలా. ఆయన ఏం చెప్పాడు? మంచి జరిగితే నన్ను ఆశీర్వదించండి, లేదంటే లేదని చెప్పాడు. ఏ సీఎం చెప్పాడు చెప్పాలంటే ఇరవై నాలుగు రాష్ట్రాల సీఎం అని చెప్పాడా? ఆ మాట మాట్లాడదాన్ని కొంచెం పద్ధతిగా మాట్లాడాలి సార్, వయసును బట్టి గౌరవించి మాట్లాడుకోవాలి తప్పితే ఈ మాటలన్నీ పిచ్చి పిచ్చి మాటలు అనవసరం అంటే వేస్ట్ అండి.